ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం వేగవరం గ్రామం నందు పల్లె పండుగలో భాగంగా మరి ఏదైతే గతంలో ఈ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా ప్రతి సందు కూడా సీసీ రోడ్డు నిర్మాణం జరగాలి, పల్లె అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా మరి ఈ సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతుంది.
అవసరం లేదు, రానివ్వండి. సూర్య అవతలకుండు
అందులో భాగంగా మరి ఈ రోజు వేగవరం గ్రామంలో సుమారుగా నలభై లక్షల రూపాయల గ్రాంట్ శాంక్షన్ అయ్యడం జరిగింది.
ఎలా వచ్చాయి సూర్య?
ఇందులో భాగంగా మరి ఈ రోజు ఈ రోడ్లు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాలతో ఎన్ఆర్జీఎస్ నిధులతో ఈరోజు వేగవరం గ్రామనందు నలభై లక్షల రూపాయలతో ఈ సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా ప్రతి సందులో ప్రతి ఒక్క రోడ్డు ఏదైతే ఇబ్బందిగా ఉందో ప్రతి రోడ్డును కూడా మేము ఇచ్చిన హామీల మేరకు మరి నెరవేరుస్తామని తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ కూడా సహయోగనిచ్చి సహకరించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నాం.
మన గ్రామంలో మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి గ్రామాల యొక్క రోడ్ల యొక్క దుస్థితి గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన కారణంగా మరి ఆ రోజున గ్రామాల్లో ఈ ప్రభుత్వం ఏర్పడితే మరి రోడ్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఇచ్చిన మాట ప్రకారంగా మరి పల్లె పండుగ కార్యక్రమం చేపట్టి ప్రతి ఇబ్బందిగా మారిన ప్రతి రోడ్డును కూడా మరి రోడ్లు గ్రామ సభ ద్వారా ఎంపిక చేసి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి రోడ్ల అభివృద్ధి నిమిత్తంగా తీసుకురావడం జరిగింది. ఆ విధంగా మన గ్రామంలో ఈ రోజున మరి సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. కాబట్టి మరి గ్రామ ప్రజలందరి తరపున మరి అలాగే పార్టీ నాయకులందరి తరపున మరి ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఇదే అభివృద్ధి కార్యక్రమాలని ఇంకా గ్రామంలో అనేకం చేపట్టి ఈ ప్రభుత్వానికి అందరం కూడా సహకరించాలని మరి గ్రామస్తులందరూ కూడా తెలియజేసుకుంటూ మరి ఈ అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్పంచుకోవాల్సిందిగా.